కామదేవుని వాహనం బొమ్మను వాస్తు ప్రకారం ఈ దిశలో పెడితే కోటీశ్వరులు కావడం ఖాయం. పురాణాల ప్రకారం చిలుక కామదేవుని వాహనం. దీనిని ప్రేమ, సామరస్యం, సంభాషణకు చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో చిలుక చిత్రం లేదా విగ్రహం ఉంటే కుటుంబ సభ్యుల మధ్య స్నేహపూర్వక సంబంధాలు కొనసాగుతాయి. ముఖ్యంగా జీవిత భాగస్వాములు, తల్లిదండ్రులు, పిల్లల మధ్య అవగాహన, ఆప్యాయత పెరుగుతాయి. దిశలు వాస్తు ప్రాధాన్యత. వాస్తు శాస్త్రంలో ఆకుపచ్చ చిలుక పెరుగుదల, తెలివితేటలు, స్థిరత్వాన్ని సూచిస్తుంది. ఇంటి ఉత్తరం లేదా తూర్పు దిశలో చిలుక చిత్రాన్ని ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఉత్తర దిశ సంపద, పురోగతితో ముడిపడి ఉంటుంది. తూర్పు దిశ గాలి, జ్ఞానంతో ముడిపడి ఉండటం వల్ల కుటుంబ సభ్యులలో ఉత్సాహం, నేర్చుకునే స్ఫూర్తి పెరుగుతుంది. ఏకాగ్రతకు, బంధాలకు మాధుర్యానికి చిలుక చిత్రం డ్రాయింగ్ రూమ్, లివింగ్ రూమ్ లేదా పిల్లల స్టడీ రూమ్లో ఉంచడం శుభప్రదం. పిల్లల గదిలో ఈ చిత్రం ఉంటే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. లివింగ్ రూమ్లో ఉంటే సంబంధాలకు మాధుర్యం వస్తుంది. ఆఫీసు, స్టడీ ఏరియాలో ఉంచడం వల్ల కమ్యూనికేషన్ నైపుణ్యాలు, ఏకాగ్రత పెరుగుతాయి. దాంపత్య జీవితంలో ప్రేమకు చిలుకల జత. చిలుకల జత చిత్రాన్ని ఉంచడం వల్ల వైవాహిక జీవితంలో సామరస్యం, ప్రేమ కొనసాగుతాయి. తరచూ సంఘర్షణలు ఎదురైతే ఆ జంట తమ పడకగదికి తూర్పు దిశలో చిలుకల జత చిత్రాన్ని ఉంచాలి. ఇది భార్యాభర్తల మధ్య సంభాషణ, అవగాహనను బలపరుస్తుంది. ఉద్యోగంలో విజయానికి చిలుక ప్రభావం. వ్యాపారంలో, ఉద్యోగంలో చిలుక చిత్రం కమ్యూనికేషన్, ఆకర్షణ శక్తిని పెంచుతుంది. ఇది క్లయింట్లు, సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడంలో సహాయపడుతుంది. ఆకుపచ్చ చిలుక చిత్రం మానసిక స్పష్టత, సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుందని వాస్తు నిపుణుల నమ్మకం. జాగ్రత్తలు గమనించదగినవి. చిలుక చిత్రం దక్షిణ దిశలో ఉంచకూడదు. ఈ దిశ అగ్ని మూలకంతో ముడిపడి ఉండటం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. చిత్రంలోని చిలుక ఎప్పుడూ ఎగురుతున్న లేదా చురుకైన భంగిమలో ఉండాలి. విచారంగా, నిష్క్రియంగా ఉన్న చిలుక చిత్రాన్ని ఉంచవద్దు. చిత్రం లేదా విగ్రహం దగ్గర వెదురు మొక్క లేదా ఆకుపచ్చ క్రిస్టల్ వంటి వస్తువును ఉంచితే దాని శుభ ప్రభావం మరింత పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.